నమస్కారం అందరికీ. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందైతే ఉండబోతున్నాను. అది Bangaloreలో పిల్లలకి ట్యూషన్ అవసరమా? లేదా? చాలా పేరెంట్స్ అయితే కన్‌ఫ్యూజన్‌లో ఉంటారు కదా! ఈరోజైతే ఈ వీడియో ద్వారా నేను మీకు క్లారిటీ ఇవ్వబోతున్నాను. Based on 5 reasons. Okay. Will see what is the first one. Syllabus pressure. Okay. Syllabus ఒకటి ఒక్కొక్క స్కూల్‌లో సీబీఎస్‌ఈ ఉంటుంది. అది స్టేట్ సిలబస్ ఉంటుంది కదా! సో, కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో చిన్న క్లాస్ నుంచినే ఫాస్ట్ ఫాస్ట్‌గా చేస్తుంటారు. సో, దాన్ని అర్థం చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ట్యూషన్ తప్పకుండా అవసరం పడుతుంది. నెక్స్ట్ సెకండ్, తెలుగు పేరెంట్స్‌కి, కన్నడ పేరెంట్స్‌కి కొద్దిగా చాలా కష్టపడుతూ ఉంటారనమాట. ఇంగ్లీష్ మీడియంలో చేర్పించిన పిల్లలకి ఎలా చేర్పించాలనేసి కొద్దిగా వాళ్ళకి అర్థం కాక, అందరికీ కాదు కొద్ది మందికి. సో, వాళ్ళకైతే లాంగ్వేజ్ సపోర్ట్ ఉంటుంది. అందుకనేసి లాంగ్వేజ్ సపోర్ట్ ఇస్తుంది కాబట్టి ట్యూషన్ తప్పకుండా అవసరం పడుతుందని నా ఉద్దేశం. వర్కింగ్ పేరెంట్స్‌కి టైం అస్సలు ఉండదు కదా! సో, వాళ్ళు గైడెన్స్ మిస్ కాకుండా, మన పిల్లలు గైడెన్స్ మిస్ కాకుండా ఉండాలంటే తప్పకుండా ట్యూషన్ అవసరం పడుతుంది. ట్యూషన్‌లో ఉంటే గైడెన్స్ అనేది ఆటోమేటిక్‌గా వస్తుందనమాట. క్లాస్ రూమ్ ఓవర్‌లోడింగ్. అంటే క్లాస్‌లో ఒక 40, 30 మెంబర్స్ ఉంటారు కదా! అందరికీ ఇండివిడ్యువల్ అటెన్షన్ టీచర్ పెట్టాలంటే కొద్దిగా కష్టమవుతుంది. సో, ఫాస్ట్‌గా ఉండే పిల్లలు ఫాస్ట్‌గానే ఉంటారు. స్లోగా ఉండే స్లోగా ఉంటారు. అదే మనం గనక ట్యూషన్‌లో జాయిన్ చేసామంటే వాళ్ళు ఇండివిడ్యువల్ అటెన్షన్ తీసుకొని పిల్లలకి బాగా చదువు చెప్తారనమాట. Fifth one, competitive learning atmosphere. అంటే మన పిల్లలకి మనం కాంపిటీటివ్ ఎగ్జామ్స్ ముందు రాబోయే రోజుల్లో ప్రిపేర్ చేయాలనుకుంటున్నామంటే ట్యూషన్ తప్పకుండా ఉపయోగపడుతుందనేసి నా ఉద్దేశం. ఈ 5 రీజన్స్ మీ సిట్యుయేషన్‌కి కనెక్ట్ అయ్యి ఉంటే, మ్యాచ్ అయ్యి ఉంటే ట్యూషన్‌ని ట్రై చేయొచ్చు నిరభ్యంతరంగా. బట్ జెంటల్‌గా అప్రోచ్ చేయండి. ఓకే. మీ ఏరియాలో ట్యూషన్ అవసరం అనిపిస్తుందా మీకు? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరిన్ని వీడియోల కోసం మీ ముందు ఉంటుంది Mintu and Chintu channel. Okay. Bye. Thank you.